హిందూపురంలో ఉన్నాను. నా పేరు సుగంధ దీదీని. మరి రమ్యశ్రీ నా దగ్గర టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది. ఇక్కడే సేఫ్టీ ఉంది బ్రహ్మకుమారి దగ్గర అని చెప్పి నా దగ్గర వస్తే నేను ఆ కన్యని నేను ఆశ్రయించినాను సేఫ్టీ కోసం. మరి వెంటనే వాళ్ళ పేరెంట్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసేసాను. టూ థౌజండ్ ఎయిటీన్లోనే నేను ఆ అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ దగ్గర హ్యాండ్ ఓవర్ చేసేసాను. తర్వాత వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఆ అమ్మాయిని తిరిగి పరమాత్మ కోసం సమర్పణ చేయించినారు. వాస్తవంగా చూస్తే బ్రహ్మకుమారి పైన ఏమి ఇంప్రెషన్ ఉందో, వీళ్ళు కన్యలందరినీ కిడ్నాప్ చేసుకుంటారు, పెట్టుకుంటారు, హింస చేస్తారు, అవన్నీ యాక్చువల్గా రాంగ్. ఎందుకంటే వీళ్ళందరూ పరమాత్మ కోసం వచ్చినారంటే మేము కూడా అదే విధంగానే వీళ్ళని చూసుకుంటాం. మా కోసం కాదు, మా సర్వీస్ కాదు వీళ్ళు, మా మేము అట్లా హింస హింస చేయలేదు. మరి మేము ఫోర్స్గా ఏమీ పెట్టుకోలేదు. వాళ్ళు స్వతంత్రంగానే ఉన్నారు. మేము వాళ్ళని ఏ ప్రకారమైన బంధనంలో తీసుకురాలేదు. స్వతంత్రంగా భగవాన్ సేవ చేస్తున్నారు. వాళ్ళకి కూడా ఒక మంచి మార్గం దొరికింది. వాళ్ళ జీవనంలో సంతోషం. వాళ్ళు రాజయోగిలు అయినారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ సాధారణ వాళ్ళు కాదు. అందరూ కన్యలు రాజయోగాన్ని నేర్చుకొని రాజయోగిగా ఈ ప్రపంచం ముందు ప్రత్యక్షం అవుతారు. అంటే అదే లక్ష్యంతోనే రమేష్ని నా దగ్గర వచ్చింది. మరి పరమాత్మ కోసం వాళ్ళ పేరెంట్స్ ఆ అమ్మాయిని సమర్పణ చేయించేస్తారు. ఓం శాంతి. ఆ అమ్మాయి పరమాత్మ కోసమే వాళ్ళ ఇంటి నుంచి వచ్చేసింది. వాళ్ళ పేరెంట్స్ తెలియదు. అయితే వాళ్ళ పేరెంట్స్ చాలా వెతికినారు. వెతికిన తర్వాత ఆ అమ్మాయి దొరకలేదు అని కేసు బుక్ చేశారు. అయితే ఎప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో ఆ అమ్మాయికి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసాము. అప్పుడు వాళ్ళు కేసును విత్డ్రా చేసుకున్నారు. ఆ టైంలో ఒక ఎస్ఐ హాస్పిటల్ వచ్చేసి నా కంటి ముందే ఆ అమ్మాయి దగ్గర ఒక లెటర్ రాయించుకొని వాళ్ళ ఫోటో తీసి దాన్ని ఫైల్ చేసినారు. మరి కేసును విత్డ్రా చేసేసారు వాళ్ళు కూడా. ఈ విధంగా ఇక్కడ జరిగింది. అయితే దాని తర్వాత ఇప్పుడు ఆ విషయం అందరికీ తెలియలేదు. తిరిగి అది వాళ్ళు రీఓపెన్ చేసి ఆ అమ్మాయి పైన రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఓం శాంతి.
అందరికీ నమస్తే. నా పేరు సుజాత. మా అమ్మాయి రమ్యశ్రీ గురించి గత నాలుగైదు రోజులుగా అపప్రచారం వస్తూ ఉంది. కానీ మా అమ్మాయి ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. మేము కూడా సంతోషంగా మా అమ్మాయిని భగవంతుని సేవలో సమర్పణ చేశాము. యథార్థమైన మార్గాన్ని తెలుసుకుని పరమాత్మ జ్ఞానంతో పరమాత్మ సేవలో చాలా సంతోషంగా ఉంది. మేము కూడా ఆ భగవంతుని సేవలో ఎప్పుడూ ఉంటాము. ఇక్కడికి కూడా మా అమ్మాయి దగ్గరికి చాలాసార్లు వచ్చాము, సేవలో ఉన్నాము, ఉంటాము. మంచి మార్గాన్ని ఎన్నుకున్నందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మా అమ్మాయి కూడా సంతోషంగా ఉంది. ఈ అపప్ర అపప్రచారం అంతా తప్పుగా ఎవరు పొరపాటుగా వచ్చిందో వాళ్ళందరూ దీనిని గమనించగలరు.
అందరికీ నమస్కారం. నా పేరు రమ్యశ్రీ. నేను హిందూపూర్ సెంటర్లో ఉంటూ ఉన్నాను. గత నాలుగు రోజులుగా నా పైన చాలా అపప్రచారం యూట్యూబ్లో, టీవీలో రావడం జరిగింది. ముఖ్యంగా సుమన్ న్యూస్ వారు, సివిఆర్ న్యూస్ వారు తప్పుగా ప్రచారం చేస్తున్నారు. వాస్తవంగా అలా ఏమీ కాదు. నేను మనస్ఫూర్తిగా బ్రహ్మకుమారి ఆశ్రమంలో ఉంటూ ఉన్నాను. రెండు వేల పద్దెనిమిదిలో సుగంధ అక్కయ్య చేసి మా అమ్మ నాన్న నన్ను పూర్తిగా సమర్పణ చేస్తున్నారు. నేను చాలా సంతోషంగా నా జీవనాన్ని ఇక్కడ గడుపుతూ ఉన్నాను. పరమాత్మ దగ్గర నుండి నాకు అన్ని కూడా ప్రాప్తిస్తూ ఉన్నాయి. బ్రహ్మకుమారిల వారు నాకు ఎలాంటి కష్టము ఇవ్వలేదు. వాళ్ళు నాకు ఏ విధమైనటువంటి శ్రమ కలిగించలేదు. నేను కష్టంతో వచ్చినందుకు వాళ్ళు నాకు ఆశ్రయం ఇచ్చినారు. నా జీవనం చాలా మంచిగా ఉంది. మా అమ్మ నాన్నలు కూడా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. వారికి రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ విషయం తెలుసును. వారు సంబంధ సంపర్కంలో ఉంటారు. కాబట్టి సిఐ రాము గారికి అందినటువంటి పొరపాటు సమాచారం వల్ల ఈ అపప్రచారం జరగడం ఈ అపప్రచారం జరిగింది. ఈ విషయాన్ని అందరూ గమనించవలసిందిగా కోరుచూ ఉన్నాము. నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేశ్వర్లు, రమేష్ వాళ్ళ ఫాదర్. అమ్మాయి గురించి మాకు హిందూపూర్లో తెలిసిన వెంటనే మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అమ్మాయి ఇష్టం మేరకు మేము వాళ్ళకు సమర్పణ చేయడం జరిగింది. ఇందులో స్వచ్ఛందంగా మేము సమర్పణ చేసినాము. ఆ రోజులో సిఐ కృష్ణయ్య గారు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఒక కానిస్టేబుల్ గారిని పంపించి ఇక్కడ స్టేట్మెంట్ తీసుకొని ఫోటో తీసుకోవడం జరిగింది. అయితే యాక్షన్ కాపీ తీసుకోవాలని తీసుకోలేదు. అది తెలియకపోవడం వల్ల కేసు రీఓపెన్ చేసి వాళ్ళు ఎంక్వైరీ చేశారు. మేము సహకరించాము. ఈ చిన్న కమ్యూనికే కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల కొంచెం గందరగోళం జరిగింది. దీన్ని అందరూ వ్యూయర్స్ అందరూ గమనించగలరు. ఇందులో బ్రహ్మకుమార్స్ గురించి ఎటువంటి అపోహలు వద్దు. నేను స్వచ్ఛందంగానే మా అమ్మాయిని అక్కడ వాళ్ళకి సమర్పించడం జరిగింది. అమ్మాయి సేఫ్గా ఉంది. అమ్మాయి యోగక్షేమాలు కూడా నేను కనుక్కుంటూ ఉంటాను.
మా అమ్మాయి మంచి మార్గంలోనే వెళ్ళిపోయింది. ఆ విషయాన్ని మేము తెలుసుకొని కూడా మేము మా అమ్మాయిని అక్కడ ఇవ్వడానికి మేము మనస్ఫూర్తిగానే ఒప్పుకున్నాము. మా అమ్మాయికి ఈశ్వరీయ సేవ అంటే ఇష్టం కాబట్టి ఆ సేవలని ఉండిపోయింది. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.